ఎవరే తల్లిగాడు? అవునా, చెప్పులు వేసుకెళ్ళలేదా? చెప్పులు లేవా? ఏ ఎందుకు వేసుకెళ్ళలేదు మరి? అల్లరి చేయకు, అల్లరి చేయకు, అడు పడుకున్నాడు, గోల చేయకు. చాలా సైలెంట్గా ఉండాలి, చాలా సైలెంట్గా. వెళ్ళి ముందు బట్టలు ఇప్పేసి చేయి కడుక్కో వెళ్ళు. ఒరే మీరు గోల చేయకుండా ఆడుకుంటూ ఆడుకుంటూ లేతలేదు, వెళ్ళిపో, వెళ్ళండి. నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నా వీడియో ఆన్ చేయకుండా ఒక లైక్ చేయండి, కొంతమందికి రీచ్ అవుతుందంట. పొద్దున్నే హాస్పిటల్కి వెళ్దామని బయలుదేరితే స్వాతి వాళ్ళ ఆయన అవసరం లేదులేండి, పిల్లల్ని చూసుకోండి, సాయంత్రానికి తీసుకొచ్చేస్తాను స్వాతిని, డిశ్చార్జ్ అడుగుతున్నాను. వాళ్ళు కూడా ఇంకా అక్కడ ఏమీ ట్యాబ్లెట్లు అవి ఏమీ ఇవ్వట్లేదు కదా, ఓన్లీ ఎక్సర్సైజే కదా, మన ఇంటికాడ చేయించుకుందాము అని చెప్పేసి అయితే అన్నారు. సరేలే ఇంకా అనేసి నేను పిల్లల్ని తీసుకొని ఉండిపోయాను. ఇంక ఝాన్సీ అక్కడ ఉంది. ఇంకా ముగ్గురిని నేనేమో ఆడింటున్నాను. వీళ్ళు నా మాట వినరు కదండి, వీళ్ళతో పరిగెట్టలేక నేను వీళ్ళని సింహాచలం గారి ఇంటికి తీసుకెళ్ళాను. ఇంకా చూడండి వాళ్ళు ఇష్టంగా ఎలాగా నీటిలో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఆడుతున్నారు. ఇంకా సింహాచలం గారు మనవరాళ్ళు కూడా మనవాళ్ళు కూడా ఆడిపిస్తున్నారు వాళ్ళని. ఇంకా ఇరుగు పొరుగు చాలా సరదాగా ఉంటాంలేండి మేమందరము. ఆల్రెడీ నా వీడియోలో మీరు చూసే ఉంటారు. ఇంక ఇవాళ స్వాతిని అయితే హాస్పిటల్ నుంచి తీసుకురావడం అంటే ఇవాళంటే ఇవాళ కాదండి, ఇది జరిగి చాలా రోజులు అవుతుంది కదా, ఆ వీడియో ఇప్పుడు పెడుతున్నాను. ఆ రోజు జరిగింది ఏం జరిగింది అన్నది మీకు చూపించడం కోసమే. అలా అలా అమ్మాల పిల్లలు నట్టుకొని ఏడవడం అవన్నీ మీకు చూపిందామన్న ఉద్దేశంతో నేను ఆ రోజు వీడియో అయితే నేను ఇవాళ వాయిస్ ఇవ్వడంలో అలా చెప్తున్నాను. అయితే ఇంక స్వాతి అయితే ఆటోలో ఎక్కించారు, అయితే ఆటోలో వస్తుందన్నమాట. ఇంక ప్రసాద్ ముందు వచ్చేసాడు. ఆటోలో వచ్చేటప్పుడు ఇంకా సీట్ మీద అప్పుడే కూర్చోవట్లేదు కదా.
ఎరా పైకి ఎక్కలేకపోయావా? మీ మాయ వచ్చి దాకుండు. ఎవరినన్నా ఆకురా. ఒరే బాబు దా
అడ్డుకు పడతారు, కాళ్ళు కట్టుకు పడతారు.
చెయ్యి. ఆ కుర్చీ తీస్తున్నాడు స్వాతి ముందు. వస్తుందా అమ్మ? అమ్మా దా లోనకు రా దా.
ఫ్యాన్ అలాగమ్మా, thanks రా. చూసారు కదా పినియాస్ వాళ్ళ అమ్మకి ఎదురుగా ఎలాగ వెళ్ళిపోతున్నాడో. ఇంకా వాళ్ళ అమ్మ దగ్గర చూడండి వాడు ఎంత సిన్నులు చేస్తున్నాడో వాళ్ళ అమ్మని చూసి. చాలా అంటే ఇంకా చాలా ఎగ్జైట్ అయిపోతున్నాడు అనమాట. ఇంకా చాలామంది మెసేజ్లు అయితే చేశారండి. నాకైతే తెలుగు చదవడమే, ఇంగ్లీష్ అయితే చదవలేకపోతున్నాను. అంటే దివ్యతో చదివించేదాన్ని, తక్కువ మెసేజ్లు ఉంటే. దివ్య వాళ్ళేమో పొద్దున్నే మళ్ళీ వంట చేసుకొని మళ్ళీ వాళ్ళ అక్కకి చూసుకొని మళ్ళీ సాయంత్రం వచ్చి వాళ్ళ అక్కకి స్నానం చేయించడం, ఎక్సర్సైజులు చేయడం వల్ల అలా ఖాళీ ఉండక నేను కూడా మెసేజ్లు చదివించలేకపోతున్నానండి. దివ్య సెలవు రోజు అన్నీ చదివించి ప్రతి ఒక్కరికి రిప్లై అయితే ఇస్తాను. కొన్ని వరకు నాకు అంటే గాడ్ బ్లెస్ you అన్నాయి కొన్ని కొన్ని చిన్న చిన్న పదాలు అయితే అర్థమయ్యి వాళ్ళకి రిప్లై అయితే ఇచ్చేస్తున్నానండి. అయితే ఇంకా స్వా ఝాన్సీ ఏమో కొడుకుని పగలంతా వదిలేసి ఉండేది కదా, తెగ ముద్దాడేస్తుందండి. ఇంకా స్వాతినేమో స్నానం చేయమన్నాను, చేయమంటే సాయంత్రం కొంచెం ఏడబడ్డాక చేస్తానని చెప్తుంది. స్వాతి అలా ఆయన కోసం చాలామంది కామెంట్ అయితే చేస్తున్నారు. నిజమేలేండి, అయితే వాళ్ళిద్దరిది లవ్ మ్యారేజ్, మాకు అసలు ఇష్టం లేదు ఫస్ట్లో. నేను స్వాతిని అయితే చాలా కొట్టాను. వాళ్ళ నాన్న కూడా రెండు నెలలు మాట్లాడడం మానేశాడు స్వాతితోటి. తర్వాత ఇంకా ఒప్పుకోక తప్పలేదు, మాట ఇంకా వినాల్సి వచ్చిందనమాట. అంతేనా బాబోయ్? చున్నీ అంట, అమ్మోయ్
ఆ,
పై పైన చేసుకోమా
ఆ.
చున్నీ అంటే వేసుకోయా బాబు, నీ కొడుకు ఎంత ఇది వచ్చేసిందో ఇప్పుడు. ఎరా మీ అమ్మ చున్నీ వేసుకోకపోతే ఇప్పుడు ఏమైపోయిందిరా?
ఆ? ఉమ్, ఉమ్. సరే సరే.
ఆయన ఎత్తుకుంటావమ్మా? ట్రై చేయి,
ఆ, ఆ. సరే, నేను ఫోన్ పంపిస్తాను ఏంటి?
ట్రై చేయి,
ఎవరో
ట్రై చేయి.
ఉమ్. ఎవరు?
అది కిందకి లాగు.
ఏ ప్రసాద్?
ఉమ్. ఆ, ఆ, ఆ. ఫోన్ నెంబర్ రాసి ఉన్నదా నీ దగ్గర నాది? ఆ, అదే. ఆ ఆ పక్కన ఎవరో ఒకరు ఉంటే వాళ్ళకి ఇచ్చి ఫోన్ చేయించు. ఆ, ఉదయం సాయంత్రం ఒకసారి నాకు చేస్తాను.
పడిపోతావు.
ఉమ్,
అక్కేది అక్కేది
ఉమ్, సరే. ఉమ్, సరే.
అక్కని పిలు. లేదమ్మా, అక్కని పిలు.
సరే.
ఎందుకు ఏడుతున్నావు?
ఇల్లు అక్కడ పిలు.
ఎత్తుకుందు కానిలే, ఇంకో నెలలో ఎత్తేసుకుంటావులే నీ కొడుకుని.
హలో. ఆ, సరే అయితే.
ఎత్తుకోలేవా? ఎందుకు ఎత్తుకోలేవు? అలాగే ఏమనుకో, ఎత్తుకుంటావు.
మా పడిసాడు.
చూసావాడు.
కాదు, కన్నా చిన్న చిన్నోడు ఆధార్ కార్డు ఎక్కడ ఉంది?
అక్కడ బటన్ ఫైల్ ఉంటుంది, ఆ బటన్ ఫైల్ చూపించు. మొన్న మా ఆధార్ కార్డులు ఉన్నాయి కదా, ఆ ఫైల్ ఇవ్వమను.
ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ అవడం వల్ల మాకు ఇష్టం లేదండి ఆ పిల్లోడిని చేసుకోవడం. ఫస్ట్లో ఆ పిల్లోడు ఏమో చెట్టు బజ్జీలు అంటారు ఇక్కడైతే, వేరే చోట ఎక్కడన్నా గౌడస్ అంటారు. మేమేమో ఎస్సీ, అందుకే మాకు అంటే ఎస్సీ అయ్యి ఉండి చాలామంది ఆ టైంలో నన్ను అడిగారు, మీరే మీకన్నా ఎక్కువే కదా అంటే ఎందుకు చేయట్లేదు అనేసి. కానీ ఎక్కువ తక్కువ అని ఒక క్యాస్ట్కి ఒక క్యాస్ట్కి కుదరదండి పెళ్ళిళ్ళు. ఫ్రెండ్షిప్స్ చేసేటప్పుడు క్యాస్ట్లు అవి తెలియవండి, అవి తెలిసినా పెద్ద పట్టించుకోరు. కానీ పెళ్ళిళ్ళు వచ్చే టైం కంపల్సరీ ఇవన్నీ అందరూ చూస్తారు, మేమే కాదు. పెద్ద పెద్ద కులస్తులే ఒక కులం అంటే ఇంకొక కులానికి పడదు కదా, అది అందరిది సమాజంలో ఉన్నదే. కాకపోతే మేము ఎస్సీ అవడం వల్ల మాకేంటంటే అదర్ క్యాస్ట్ మమ్మల్ని తక్కువగా చూస్తారు. ఎందుకు వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేము తక్కువగా ఉండాలి, మాలో మేము హ్యాపీగా ఉండొచ్చు కదా అన్న ఆలోచన నాది, నా ఆలోచన అది. ఎందుకంటే ఇప్పటికీ కులం అనేది ఎక్కడా పోలేదండి. సిటీలో ఉండేవాళ్ళకి తెలియకపోతే తెలియకపోవచ్చు, కానీ ప కొంచెం పల్లెటూరులోని తర్వాత కొంచెం చిన్న చిన్న సిటీల్లో అయితే తెలుస్తుంది కంపల్సరీ. అవన్నీ ప్రత్యేకంగా చెప్పవసరం లేదు, చాలామంది అనుభవించే వాళ్ళు ఉంటారు. ఇప్పటికీ కూడా ఎక్కడన్నా అద్దెకి ఇల్లు అడిగితే ఎవరు ఇలాంటివి ఉంటాయి కదా. అందుకని నా ఉద్దేశం అప్పట్లో మనం వెళ్ళి ఒకరి దగ్గర తక్కువగా ఉండడం ఏంటి అని నేను అస్సలు ఒప్పుకోలేదండి. చాలా ఆరు నెలల వరకు చాలా బాధ పెట్టాను స్వాతిని, చేయనంటే చేయనని.
తను కూడా ఇంకా చేయకపోతే అలా ఉండిపోతాను అని ఇంకా పేచీ పెట్టింది. ఇంక మా నాన్న దాకా వెళ్ళిపోయింది మ్యాటరు. అప్పుడు మా నాన్నకి చెప్పకూడదని అనుకున్నాం మేము. అయితే ఇంకా ఆయన దాకా వెళ్ళిపోయాక ఇంకా ఆయన మళ్ళీ కన్విన్స్ చేయడానికి ప్రయత్నం చేశారు నన్ను. అయితే నన్ను నేను నేను వింటలేదని ఇంకా మా అంకుల్ గారిని అయితే కన్విన్స్ చేసి ఇంక సరే ఇంక చేసేయండి, ఇంక తన కర్మ అన్నట్టుగా అంటే ఇంక మేము చేసేసాం పెళ్ళి. ఇంకా ఉంటాయండి, అంటే పెళ్లి చే డౌట్ చేసేసారు అనగానే పెళ్లి చేయడానికి ఏ తల్లిదండ్రులు ఒప్పుకోరు సాధారణంగా. ఇంకా వెనకాల ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటి, రేపు పొద్దున్న వాళ్ళకి వచ్చే సంబంధాలు ఏంటి అని ప్రతి ఒక్కరు ఆలోచిస్తారు. అలాగే నేను ఆలోచించానని అని అనుకుంటున్నాను మరి. కాకపోతే ఏంటంటే ఆ అబ్బాయి అప్పట్లో చాలా పేచీ పెట్టి ఫ్రెండ్స్ని పంపించడం, నేను ఆ అబ్బాయిని వచ్చినప్పుడల్లా చాలా తిట్టేదాన్ని. అలా అయినా సరే తిడుతున్నా సరే అలా మౌనంగా నించొని ఉండేవాడు. ఎన్ని తిట్లన్నా భరించేవాడు కానీ వెళ్ళేవాడు కాదు. నాకు చాలా కోపం వచ్చేసేది. వాళ్ళ ఫ్రెండ్స్తో వాళ్ళ ఫ్రెండ్స్ని కూడా తిట్టేసేదాన్ని నేను, చాలా తిట్లే తిట్టాను వాళ్ళని. అయితే ఇంకా ఏమి ఇవ్వద్దండి, మీ పిల్లని ఇచ్చి చేయండి చాలు అని చెప్పేసి అన్నారు. తర్వాత నేను కూడా ఇంక నాకు కోపం వచ్చి వెళ్ళిపోతే వెళ్ళిపో స్వాతి, మాకేం బాధ లేదు అని చెప్పి ఇంట్లో నుంచి కూడా గెంటేశాను. గెంటేస్తే ఇంకా పిల్లల గుమ్మం దగ్గర కూర్చొని ఉండిపోయింది. అని బాధలు పడ్డామండి ఆ పిల్లతోటి. ఇవాళ పడుతున్నాం అప్పుడు పడ్డాం అనుకోండి. కాకపోతే ఇంకొక విషయం ఏంటంటే మనిషికి అన్నీ పర్ఫెక్ట్గా ఉంటాయని నేను చెప్పను. ఆ పిల్లడు కోపం ఎక్కువ, కానీ మరి అంత కోపము ఎక్కడ మరి నా విషయంలో ఎందుకు సహించాడో, ఆ పిల్లని చేసేదాకా అన్నట్టుగా సహించాడో ఏటో తెలియదు. కానీ చాలా చిన్న విషయానికే ఆ పిల్లడికి చాలా కోపం వస్తుంది. అలా ఆ పిల్లాడు కోపము ఉదాహరణలో మీకు ఒక విషయం చెప్తాను. ఏంటంటే భోజనం పెడితే పిల్లలు భోజనం చేయనివ్వరండి ఆ పిల్లోడిని. వాళ్ళు అత్తమాను ఆ పిల్లడి దగ్గర కూర్చొని పెట్టమని అడుగుతారు. ఆ పిల్లోడు సరిగ్గా అన్నం తినలేకపోతున్నాడని ఆ పిల్లల్ని కానీ వాళ్ళ అమ్మ అంటే స్వాతి తీసుకెళ్ళిపోతే ఆ పిల్లడు చేయి కడిగేస్తాడు గిన్నెలో. అసలు ఈ లాజిక్ని బట్టి మీరు అర్థం చేసుకోండి ఆ పిల్లడికి ఎంత కోపమో. పెళ్ళయ్యాక వాళ్ళిద్దరూ కూడా కొంచెం డిస్టర్బెన్స్ అయ్యారు. వాళ్ళలో కూడా కొంచెం గొడవలు వచ్చాయి. తర్వాత మళ్ళీ అవన్నీ పిల్లలు ఉండడం వల్ల సర్దుకు మణిగిపోయాయి అన్నీ. మళ్ళీ వాళ్ళు అప్పటికప్పుడే గొడవ పడతారు, మళ్ళీ అప్పటికప్పుడే కలిసిపోతుంటారు. అవన్నీ ప్రతి ఇంట్లో కామను. కానీ కష్టం వచ్చినప్పుడు మటుకు చాలా డేర్గా నిలబడ్డాడండి ఆ అబ్బాయి అయితే మటుకు. ఆ విషయంలో నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను ఇప్పుడు. ఎందుకంటే మాకు మగపిల్లలు లేరు, కానీ మాకు ఎటు తోయలేని పరిస్థితిలో ఎలా ఉంటుంది అన్నది మాకు ఆ పిల్లోడు డేరే ఈ టైంలో ఎలా పనిచేసిందండి. అయితే ఆ పిల్లోడు అనుకున్నదే చెయ్యాలి, వేరే వాళ్ళు చెప్పింది అయితే వినడు. కానీ ఇంకా ఆ పిల్లోడు ఏమనుకుంటే అదే చేస్తాడు తప్ప స్వాతి చెప్పినా వినడు. అలా ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే అందరికీ మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, నేను కాదంటలేదు. అన్ని విషయాల్లో మంచి ఉంది, చెడు ఉంది. కానీ చెడుతో పోల్చుకుంటే మంచి లక్షణాలు ఎక్కువ ఉంటాయి. నాకు ఇష్టమైన లక్షణాలు ఎక్కువ ఉంటాయి ఆ పిల్లోడి దగ్గర. ఎవరికన్నా హెల్ప్ చేయడం అంటే నాకు ఇష్టం, అది ఎక్కువ ఆ పిల్లోడి దగ్గర ఉంటుంది. ఎవరన్నా ఇబ్బందిలో ఉన్నారంటే ఆ పిల్లోడు తొందరగా రియాక్ట్ అవుతాడు. అలాగే మన వైపు వాళ్ళు అనండి, లేకపోతే వాళ్ళ వైపు వాళ్ళు అనండి, వాళ్ళ ఫ్రెండ్స్ అనండి, ఎవరినన్నా సరే చాలా బాగా చూస్తాడు, చాలా అభిమానిస్తాడు, ప్రేమిస్తాడు అందరినీ. అది ఎక్కువ నాకు ఇష్టం. ఎవరికి కష్టం వచ్చినా సరే ఆ కష్టం వెనకాల నేను ఉన్నాను అన్నట్టుగా నిలబడతాడు. అలాగే మనం ఏదైనా బాధ్యత అప్పచెప్పినా సరే ఆ బాధ్యత చాలా పర్ఫెక్ట్గా మనకి చేసి చూపిస్తాడండి. అంతలా ఉంటాడు ఆ అబ్బాయి. ఇంకా అలాగా వాళ్ళిద్దరు స్టోరీ నాకు ఇష్టం లేని పెళ్ళి అన్నమాట. నేను స్వాతితోటి అయితే పెళ్ళి అయ్యాక అంటే పెళ్ళి అయితే చేస్తున్నాను కానీ మీకు నాకు సంబంధం లేదు అన్నట్టుగా నేను వన్ ఇయర్ వరకు స్వాతితో మాట్లాడలేదు. ఒకసారి మా నాన్నకు బాగోపోతే స్వాతి ఏమో ప్రెగ్నెంట్గా ఉన్నది ఆ టైంలో. తను నెల్లూరులో ఉండేది అప్పుడు. ఆ అబ్బాయి జాయ్ ఆల్కాస్లో చేసేవాడు నెల్లూరులో. ఇంకా నెల్లూరు నుంచి మా నాన్నకు బాగోలేదని తను వచ్చింది. తర్వాత నేను కూడా మా నాన్నకు బాగోలేదని వడ్లమన్నాడు వెళ్ళాము. వెళ్తే అప్పుడు మా నాన్నకి బాగోలేదని మేము వెళ్ళడం, అప్పటికి నేను స్వాతితో మాట్లాడట్లేదు కానీ కాకపోతే అప్పుడు స్వాతి కొంచెం సిక్ అయింది. సిక్ అయ్యి హాస్పిటల్లో జాయిన్ చేసినప్పుడు ఎవరు లేరు, మేము ఇద్దరమే ఉన్నాం. ఇంకప్పుడు మాట్లాడాల్సి వచ్చింది స్వాతితో. అప్పుడే మాట్లాడాను. పెళ్ళి అయ్యాక అంటే పెళ్ళి చేసేస్తున్నాను కానీ మాకు ఇష్టం లేకుండా నేనైతే నీతో మాట్లాడను, మాకు ఇష్టం లేని పెళ్ళి చే చేసుకుంటున్నావు నువ్వు అని చెప్పి నేను కొంచెం మాట్లాడేదాన్ని కాదు. ఏ విషయం అన్నా చెప్పాలనుకుంటే అంకుల్ గారితో చెప్పేదాన్ని, అంకుల్ గారు నాతో చెప్పేవారు. అలా ఉండేది. కొంచెం నాకు కోపం ఎక్కువ, కొంచెం పట్టుదల ఎక్కువండి, అలాంటివి ఉంటాయి. ఇంకా మీకు కొన్ని కొన్ని విషయాలు తెలుస్తుంది ముందు ముందుకి నా గురించి. నేను ఎంత జాలిగా ఉంటానో అంత కఠినంగా కూడా ఉంటానండి. అలా ఉంటుంది నా మనస్తత్వం. ఇంకా ఏదన్నా విషయం వచ్చేటప్పటికి, నాకు నచ్చని విషయం వచ్చేటప్పటికి ఎవరితోటన్నా సరే మాట్లాడితే వాళ్ళని చాలా ప్రేమిస్తాను. కానీ వాళ్ళు ఏదన్నా తేడా ఉంది అంటే మటుకు వాళ్ళని చాలా దూరం పెడతాను. ఇంచుమించు చెప్పాలంటే ఇంకా చాలా దూరం పెడతాను, అలా ఉంటుంది. ఇంకా ఉండే కొద్ది నా కోసం ప్రతి విషయం మీరు తెలుసుకుంటారు. అయితే అది వాళ్ళ పె పెళ్ళైతే అలాగా మాకు ఇష్టం లేదు, అలాగే అవతల ఆ అబ్బాయి పేరెంట్స్ కూడా ఇష్టం ఉండదు కదండి. ఎవరు ఇష్టపడతారు, వాళ్ళకి ఇష్టం లేదు, మాకు ఇష్టం లేదు. కానీ వాళ్ళిద్దరు బలవంతం మీద ఇంకా మేము పేరెంట్స్ కూడా, అవతల పేరెంట్స్ మేము కూడా ఒప్పుకొని చేయాల్సి వచ్చింది వాళ్ళిద్దరి పెళ్ళి. అయితే పెళ్ళైన కొత్తలో వాళ్ళు చాలా డిస్టర్బెన్స్గా ఉన్నారు. పెళ్ళైన కొత్తలో బాగున్నారు, తర్వాత కొద్దిగా కొద్దిగా వాళ్ళకి డిస్టర్బెన్స్ వచ్చాయి వచ్చి తర్వాత బాగానే గొడవలు పడ్డారనుకోండి. కానీ గొడవ పడితే ఆ పిల్లోడికి ఎంత స్పీడ్గా కోపం వస్తుందో అంత స్పీడ్గా తగ్గిపోద్దండి కోపము. ఆ పిల్లోడి దగ్గర నేను గమనించింది అంతే, ఎంత స్పీడ్గా వస్తే అంత స్పీడ్గా తగ్గిపోద్ది. మళ్ళీ వెంటనే మామూలుగా మనిషి అయిపోయి మాట్లాడేస్తాడు స్వాతితో. ఇంకా నేను కూడా అంటాను, కొన్ని కొన్ని మంచి లక్షణాల దగ్గర కొన్ని కొన్ని చెడ్ల లక్షణాలు కొంచెం ఇగ్నోర్ చేసేయాలి అమ్మ అని చెప్తూ ఉంటాను. ఇంకా అది నన్ను దెబ్బలాడుతూ ఉంటుంది, నువ్వే వెనకే వెనకేసుకొస్తున్నావా అంటుంటుంది. ఇంకేదేమైనా సరే దేవుడి చిత్తమేమోనండి ఇంకా వాళ్ళిద్దరిది బంధం.
తండ్రి దేవ వందనాలు. కనికరం చొప్పున సహాయం చేయండి. ఇదిగో మరి విజయ్ కుమార్ గారు, అలాగే నాయన మణి గారు, తండ్రి మరి కుటుంబంగా నాయన బిడ్డలు అందరూ ఎంతో తండ్రి మరి నాయన ఇది హాస్పిటల్లో ఉంటున్నప్పుడు కూడా ఎంతో బిడ్డలు నాయన మరి ఓపికగా మరి సహాయం.
ఇంకా అలా మంచి గుణాల దగ్గర ఇంకా చెడు గుణాలు కూడా మనం ఇగ్నోర్ చేసేయాలి కదా అని ఇంకా అలా చేసేస్తానండి. ఇంక పాస్టర్ గారు వచ్చారు, మాట్లాడారు స్వాతితోటి. ఇంకా స్వాతి కూడా స్నానం అది చేయించి ఫ్రెష్గా కూర్చోబెడితే కాసేపు పాస్టర్ గారితో మాట్లాడింది. మా మరిది గారు వాళ్ళు వచ్చారు. ఇంకా అందరం చాలాసేపు మాట్లాడుకున్నామండి. ఇంక పాస్టర్ గారు కూడా చాలా త్వరగానే కొంచెం క్యూర్ అవుతుందమ్మా, ఇంకా ఉన్నది కూడా క్యూర్ అవుతుంది మెల్లిమెల్లిగా అని చెప్పేసి పాస్టర్ గారు అయితే ప్రార్థన చేశారండి. ఇంకా ఆయన ప్రార్థన చేసి బయలుదేరి వెళ్ళాక మా మరిది గారు వాళ్ళు కూడా వెళ్ళారు. ఇంకా స్వాతి ఏమో ఎక్సర్సైజ్ చేస్తుంది, దివ్య మెడలు అస్తమానం అటు ఇటు ఊపేదండి. అదే వాళ్ళ చెల్లి అంటుంది ఇప్పుడు ఊపు మెడలు గట్టిగాని అస్తమానం ఇరగొట్టుకునేదండి మెడలు. అది అలా చూపిస్తుంది కదా దివ్య, అలాగే ఇరగొట్టుకునేది, అదే ఎక్కిరంతుంది అనమాట వాళ్ళ అక్కని. ఇదండి ఇంకా స్వాతి వాళ్ళ స్టోరీ, అలా ఆయన స్టోరీ. అందరూ చాలామంది మెసేజ్ పెడుతున్నారు కదా అబ్బాయికి, అందుకని ఇంకోటి వాళ్ళ ఆవిడకి అవి రెడీ చేస్తున్నాడు, ఎక్సర్సైజ్ తాళ్ళు కడుతున్నాడు అండి. వీడియో ఉంటానండి. ఇప్పటి వరకు చూసిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. బాయ్.